మల్లన్న సాగర్లో మీకు అందరు గుర్తు చేస్తున్న మళ్ళీ ఒకసారి దయచేసి, ఈ జిల్లా కలెక్టర్గా మల్లన్న సాగర్లో ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన సందర్భంగా మీరు రాసిన వార్తనే మీకు మళ్ళొకసారి మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా గుర్తు చేయాలనుకుంటున్నటువంటి వార్త. ఏ వ్యక్తి కూడా తన తండ్రులు తన తాతలు కట్టినటువంటి ఇంటిలో ఉన్నటువంటి దులాలని, వాసాలని, ఇంటి మొగురాలని తన చితిగా మార్చుకొని తనకు తానే చితి పేర్చుకొని ఆత్మహత్య చేసుకున్నటువంటి మల్లారెడ్డికి సంబంధించినటువంటి సంఘటన జరిగిన ఈ సిద్దిపేట జిల్లాలో ఆ ప్రాంతంలో బలవంతంగా భూసేకరణ చేసినటువంటి అప్పటి జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు జిల్లా ప్రజానీకానికి తప్పైందని క్షమాపణ చెప్పి ఇరవై నాలుగో తారీఖున నామినేషన్ వేస్తే ఊర్లలో జనం తిరగనిస్తారు తప్ప లేకపోతే ఆయనకి ఈ ప్రాంతంలో అడుగుపెట్టేటువంటి హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ కాంట్రాక్టర్ అవతారం ఎత్తిండు, డబుల్ బెడ్రూమ్లు కట్టిండు, are and are కాలనీలు కట్టిండు, భూములు గుంజుకున్నాడు, సార్లకి ఫామ్ హౌజులు కట్టించిండు. గసొంటి వంది మాగదిలో పనిచేసినటువంటి ఆయన రేపు ఎంపీగా గెలిస్తే ఏమొస్తుంది అనేది ఒకసారి సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి, గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి, లేదా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి ఆలోచించాలి. పటాన్చెరు తెల్లాపూర్లో ఇంకో పంచాయతీ ఉంటుంది, ఆడ రింగ్ రోడ్ పేరు మీద గుంజిన భూముల గురించి ఆడో పంచాయతీ ఉంది. ఈడ సిద్దిపేట జిల్లాకు సంబంధించి కలెక్టర్గా దుబ్బాక, సిద్దిపేట, గజ్వేల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అనేక మంది రైతుల్ని కనీసం మీడియా రాకుండా అర్ధరాత్రి పోలీసులను పెట్టి, డీసీఎంలు పెట్టి ఊర్లను దిగ్బంధం చేసి రాత్రులకు రాత్రులు ఊర్లు ఖాళీ చేయించిన ఆయన నిన్న ఇవాళ మళ్ళా నష్టపరిహారంతో పైరవి చేసి ఇప్పిస్తున్నారట రెండు రోజుల నుంచి. అప్పుడు నష్టపరిహారం రాలేదని అలిగిన రైతులందరినీ మళ్ళా తనకున్నటువంటి పరపతితోటి మళ్ళా కలెక్టర్ కార్యాలయంలో ఒక సెల్ పెట్టి మళ్ళీ ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టిరంట. మీ ద్వారా నేను ప్రభుత్వ అధికారులందరికీ చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, ఎవరి ట్రాప్లో పడకండి, దయించి ఎన్నికల విధులు తప్ప ఎవరికి ఏజెంట్లుగా పని చేయకండి, తప్పు చేయకండి, తప్పు చేసి ఇబ్బందులకు గురి కావద్దని నేను ప్రభుత్వ ఉద్యోగులకు చెప్తా ఉన్నా. అది జాయింట్ కలెక్టర్ గారైనా, ఆర్డీఓ గారైనా, తహసీల్దారులైనా, ఎవరైనా అప్పటి పరిహారాన్ని మళ్ళీ ఇప్పుడేదో మార్చి కొత్త చెక్కులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నట్టు మా దృష్టికి వస్తుంది. దయచేసి మీ విధులలో, మీ లిమిట్స్లో ఎంతవరకు పాసిబిలిటీ ఉందో అంతే చేయండి తప్ప అనవసరంగా ఇంకో తప్పు చేసి మళ్ళీ బీజేపీ వాళ్ళు కంప్లైంట్ చేసిరు మా మీద అని ఇంకొక అనవసరమైనటువంటి అపోహకి తెరలేపొద్దని ప్రభుత్వ ఉద్యోగులకి ఈ సందర్భంగా సిద్దిపేటకు మెడికల్ కాలేజ్ వచ్చింది.
సిద్దిపేట మెడికల్ కాలేజీ నిర్మాణం ఎన్సాన్పల్లి అనే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి భూములలో జరిగింది. కానీ సార్ కలెక్టరు, మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన చెప్పిండు, ఈయన చేసిండు. మెడికల్ కాలేజీ కట్టినటువంటి భూమి మాత్రం ఆ సర్వే నెంబర్లను మాత్రం తీసుకొచ్చి సూడాలో కలిపేస్తారు. రాత్రికి రాత్రి జీవో వస్తుంది. ఎన్సాన్పల్లెలకి పన్ను రాదు ఆ బిల్డింగ్లతోటి, ఎన్సాన్పల్లెలకు రూపాయి రాదు. మెడికల్ కాలేజీ చుట్టూ ఎంతైతే కాంపౌండ్ వాళ్ళు కట్టిర్రో ఆ సర్వే నెంబర్లు అన్నీ తెచ్చి సుడాలేస్తారు. అదే సర్వే నెంబర్లు దాన్ని ఆనుకొని ఉన్న సర్వే నెంబర్లు అన్నీ కూడా ఎన్సాన్పల్లి గ్రామ పంచాయతీ కింద వేస్తారు. చెప్తే బాధ అనిపిస్తుంది. సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు కాలేజీ కట్టినప్పుడు, దవాఖాన వచ్చినప్పుడు నాలుగు కొలువులు ఇరని అడిగేటందుకు పోతారు, కలెక్టర్ల దగ్గరకో మంత్రుల దగ్గరకో పోతారు. ప్రజాప్రతినిధులు అనేటువంటి మర్యాద కూడా లేకుండా ఏ బయటికి నడవని మాట్లాడినటువంటి ఆయన ఇవాళ వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతాడు సార్? సర్పంచ్ అంటే ఆయన ఆ ఊరికి రాజు. సర్పంచులను అవమానపరుస్తారు, ఎంపీటీసీలను అవమానపరుస్తారు, ప్రజాప్రతినిధుల్ని కనీసం గౌరవించేటువంటి ఇది లేనటువంటి మీరు ఇవాళ వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతారు సిద్దిపేట నియోజకవర్గంలో? అందుకని ఇప్పటికైనా వెంకటరామరెడ్డి గారు ఆలోచించుకోవాలి. చేసిన తప్పులన్నింటికి ముందు ప్రాయచిత్తం చేసుకొని ప్రజల్ని బహిరంగంగా క్షమాపణ అడిగి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక్ సాగర్లో బలవంతంగా ఊర్లు ఖాళీ చేయించి రైతులకు అన్యాయం చేసినటువంటి పేద రైతులందరికీ కూడా క్షమాపణ చెప్పి, మూడేళ్ల నుంచి నేను ట్రస్ట్ పెట్టలేకపోయినా, వంద కోట్లు ఖర్చు పెట్టలేకపోయినా నన్ను క్షమించుర్రి అని అడిగి ఇప్పుడు వచ్చి నేను వంద కోట్ల నిధి పెడతా అంటే ఎవరైనా నమ్ముతారు? కానీ వంద ఎలుకలు తిన్న తర్వాత పిల్లి కాశీ కోతున్నట్టుంది వెంకటరామరెడ్డి ముచ్చట. మూడేళ్ళు ఎమ్మెల్సీగా ఉండి మూడు రూపాయలు ఇయ్యనోడు, సిద్దిపేటకు మూడు సార్లు రానోడు ఎట్లొస్తావు అన్న? రేపు నువ్వు మళ్ళీ ఎంపీకి ఏ ముఖం పెట్టుకొని వస్తావు? ఏమైనా మరి ప్రభుత్వం ఇచ్చింది కదా ఐదు ఐదు కోట్లు ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్సీలకి ఏడబెట్టినావు? గజ్వేల్కి ఎన్ని పెట్టినావు? సిద్దిపేటకి ఎన్ని పెట్టినావు? దుబ్బాకకి ఎన్ని పెట్టినావు? ఇవి ఏమీ లేవు. పదవి ఎందుకు మనకంటే భూములు సంపాదించుకుంటుంది. ములుగుల భూములు మనే, క్షీరాసాగర్ల భూములు మనే, గజ్వేల భూములు మనే, రంగనాయక సాగర్ కట్ట కింద భూములు మనే, సార్ ఫామ్ హౌస్ పక్కన భూములు మనే, అసైన్మెంట్ భూములు మనే, లావుని పట్టాలు మనే, ధరణి నా చేతులుంది నేనే ఏలుముద్ర పెట్టాలి కాబట్టి వేల ఎకరాలని బినామీ కంపెనీల పేరు మీదకి. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు ఉదయం పదకొండు గంటలకి అభినవ సర్దార్ వల్లభాయ్ పటేల్గా పేరుగాంచిన పెద్దలు, భారత హోంశాఖ మాత్యులు గౌరవనీయులు అమిత్ షా గారు ఎన్నికల సభకి ముఖ్య అతిథిగా హాజరు కాబోతా ఉన్నారు. సిద్దిపేట పట్టణంలోని డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్నటువంటి గ్రౌండ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
మరొక ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా రాబోతా ఉన్నారు. మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికల సమరాంగానికి సమరశంఖాన్ని పూరించడానికి గౌరవనీయులు అమిత్ షా గారు సిద్దిపేట పట్టణానికి వస్తూ ఉన్నారు. గతంలో చాలా సంవత్సరాల క్రితం అప్పటి అభినవ సర్దార్ పటేల్గా పేరున్నటువంటి ఎల్కే అద్వానీ గారి సిద్దిపేట సభ తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆ స్థాయి నాయకుడు ఒకరు సిద్దిపేటకు రావడం అనేది ఈ ఎన్నికల సందర్భంగా మేమంతా కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అనేక గొప్ప నిర్ణయాలని పార్లమెంటులో ఒంటి చేయితోటి ప్రవేశపెట్టి బిల్లులు పాస్ చేయించి ఈ దేశానికి ఏది మంచిదో అట్లాంటి విషయంలో అనేక కఠిన నిర్ణయాలను తీసుకున్నటువంటి నాయకుడు గౌరవనీయులు అమిత్ షా గారు. కాబట్టి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్త బంధువుల్ని ఈ కార్యక్రమానికి తరలిరావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎట్ ప్రజెంట్ సిద్దిపేటలో రెండు హెలిప్యాడ్లు ఉన్నాయి. ఒకటి కలెక్టర్ కాంపౌండ్లో ఒకటి ఉంది, రెండు గాడిచెర్లపల్లె సమీపంలో ఒక ప్రైవేట్ హెలిప్యాడ్ ఉంది. కొద్దిసేపట్లో రెండిట్లో ఏదో ఒక హెలిప్యాడ్కి అనుమతి తీసుకోవడం జరుగుతుంది. వీలైతే కలెక్టర్ హెలిప్యాడ్నే అనుమతి తీసుకునేందుకు ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వారు ప్రభుత్వ హెలిప్యాడ్లో దిగడానికి అవకాశం ఉంటుంది, కేంద్ర హోంమంత్రి గారు కాబట్టి అడుగుతాను, తీసుకుంటాం. హెలిప్యాడ్లో దిగి అక్కడి నుంచి by road Siddipet degree college ground వరకు అమిత్ షా గారు వస్తారు. తర్వాత ఇక్కడ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఒడిశా రాష్ట్రంలో ఉండేటువంటి ఎన్నికల ప్రచార సభకి అమిత్ షా గారు పోతారు. సుమారు ముప్పై వేల మందిని ఈ సమావేశానికి జన సమీకరణ చేయాలని చెప్పి పార్టీ పరంగా నిర్ణయించుకోవడం జరిగింది. ప్రతి మండలం నుంచి ఇరవై ఏడు మండలాలు వస్తూ ఉన్నాయి. ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఇరవై ఏడు మండలాలు సిద్దిపేట మున్సిపాలిటీతో కలుపుకొని ప్రతి మండలం నుంచి ఆన్ అండ్ యావరేజ్న ఒక వెయ్యి మంది కార్యకర్తల్ని స్వచ్ఛందంగా తరలిరమ్మని చెప్పి పార్టీ పరంగా ఈ సందర్భంగా మేము వారికి అప్పీల్ చేస్తూ ఉన్నాం. మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. మొట్టమొదటిసారి చాలా సంవత్సరాల తర్వాత సిద్దిపేటలో భారతీయ జనతా పార్టీ ఒక అగ్రనాయకుడు రాబోతున్నటువంటి సభ కాబట్టి సిద్దిపేట మున్సిపాలిటీ నుంచి కూడా ప్రజల నుంచి అశేషమైనటువంటి విశేషమైనటువంటి స్పందన ఈ సందర్భంగా మేము సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. మల్లారెడ్డి చితిమంటలకి కారకుడైన వెంకట్రామరెడ్డి, నువ్వు ఏం సేవ చేస్తావు? వంద కోట్లు పెడతా అన్నావు కదా, మల్లన్న సాగర్లో మునిగి మల్లన్న సాగర్లో నష్టపరిహారం రాలేదని ఇబ్బందులు పడుతున్న రైతుల కుటుంబాలకి రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయిన నాటి నుంచి ఎన్నడైనా పోయి ఆ కుటుంబాలను పరామర్శించినవా?
మీరు కట్టిన are and are కాలనీలో ప్రజలకు కలుగుతున్న అవస్థల్ని ఏ రోజైనా కనీసం ఎమ్మెల్సీ హోదాలో పరిష్కరించినవా? పరిష్కరించే ప్రయత్నం చేసినవా? ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయ్యి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో ఒక క్వార్టర్ అయిపోయింది. ఏవి సార్ నీ వంద కోట్లు? నీ చదువేది? నీ వైద్యం ఏది? నీ విద్య ఏది? ఫ్రీగా కాలు మొక్కి వచ్చింది కదా సార్ ఎమ్మెల్సీ సీటు. ఇప్పుడంటే నేను ఎలక్షన్లలో పాపం ఎండకి చెమటకి బాగా కష్టపడి తిరుగుతున్నావు కదా. ఫ్రీగా ఎమ్మెల్సీ సీట్ వచ్చిన రోజే ఎంగిలి చేయితోటి కాకిని కొట్టని వెంకట్రామరెడ్డి రేపు వంద కోట్లు పెడతా.